మీరు వెంటనే We want, we want, we want. సాధిద్దాం, సాధిద్దాం. We want.
మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా. We want, we want, we want.
We want, we want, we want, we want.
రాజు, మెదక్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం మెదక్ జిల్లా అధ్యక్షుడిని. మేము విద్యాశాఖలో గత 18 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా మా ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలనే ఏకైక లక్ష్యంతో డిసెంబర్ 10 నుంచి ఇప్పటి వరకు నేటికి 22వ రోజు సమ్మె చేస్తున్న క్రమంలో మంత్రుల స్థాయిలో చర్చలు జరిపినప్పటికీ అవి సఫలం కాకుండా కేవలం వాళ్ళ ఆర్థికేతర అంశాలైనటువంటి మాకు ఎటువంటి ఉపయోగం లేనటువంటి మెడికల్ లీవులు కావచ్చు, అట్లాంటివి ఇస్తామనే ప్రతిపాదనలు ముందు పెట్టిన క్రమంలో మేము వాటిని ఖండిస్తూ ముఖ్యమంత్రి గారు హన్మకొండలో ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో మా ఉద్యోగాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపు రెగ్యులరైజ్ చేస్తానని చెప్పిన మాటను నిలబెట్టుకొని మా అందరినీ కూడా వెంటనే రెగ్యులరైజ్ చేసి మా సేవలను వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాం.